Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మొన్న నేను college reunionకి వెళ్ళాను అని చెప్పని ఒక ఇన్సిడెంట్ గురించి అని చెప్పి షేర్ చేశాను కదా. సో అఫ్కోర్స్ అది అయిపోయింది. బట్ ఆ హ్యాపీ మూమెంట్స్ని నా డిజిటల్ లైబ్రరీలో భద్రపరచుకోవడానికి ఒక చిన్న వీడియో షేర్ చేస్తానని చెప్పాను కదా. సో దాని గురించి చెప్దామని ఆ రోజు, అలాగే దాంతోపాటు కొన్ని రిలేటెడ్గా ఉన్న విషయాలు కూడా షేర్ చేద్దాం. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ అందరూ ఫేస్ చేస్తాం. బట్ అలాంటప్పుడు ఎంత మనం అలర్ట్గా ఉండాలనేది నాకు నేను తెలుసుకున్నది, నాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదని అలా మనం మాట్లాడుకోవడానికి వీడియోలోకి వెళ్ళి ఇవన్నీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ అనుకున్నాడు చేయొచ్చు. ఎప్పుడైతే ఈ ప్రోగ్రామ్ పెట్టుకున్నామో ఇంకప్పటి నుంచి మా లేడీస్ గ్రూప్లో రోజు కాల్స్, రోజు వీడియో కాల్స్, చీరలు కట్టుకుందామా, డ్రెస్సులు కట్టుకుందామా. మనం ఆడవాళ్ళం మామూలుగా ఒక ఫంక్షన్ ఉందంటేనే మనం మామూలుగా ఏం కట్టుకోవాలని చెప్పని అనుకుంటాం. కొంతమంది డ్రెస్సులు అంటారు, కొంతమంది శారీస్ అంటారు. ఎందుకంటే అందరూ 40 ప్లస్సే కాబట్టి ఇంకా నిజాలే కదా, చీరలు కట్టుకుందామని ఇంక ఫైనల్గా డిసైడ్ అయ్యాం. ఏ చీర కట్టుకోవాలి, మనకున్న చీరలో ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే అసలు మనకు చీర లేనట్టే ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. ఇది యూనివర్సల్ లేడీస్ ప్రాబ్లంలా ఉంటుంది. ఏ చీర లేదు, కొత్త చీర ఉండాలి అంటే అది ఎలా ఉండాలి అంటే మళ్ళీ అకేషన్ తగ్గట్టుగా ఉండాలి. ఇది just college reunion get together కాబట్టి హెవీగా ఉండకూడదు, సింపుల్గా ఉండాలి, బాగుండాలి, కొత్త చీర అవ్వాలి. అలా అన్నీ చూసుకుంటే ఇది కొత్త చీర కనబడింది. ఈ చీర మీకు గుర్తుంటే కనుక నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి, నేను అయితే చెప్పేస్తాను. నోముకి నేను కైలాస్ గారు నోము చేసుకున్నప్పుడు మా వారు చెప్పాను కదా, మ్యానిక్విన్ చూసి బాగుందని కొనుక్కోమంటే కొనుక్కున్నాను అని చెప్పాను. వర్క్ శారీ చాలా సింపుల్గా ఉంటుంది, కొంచెం బ్రైట్ కలరు, అంటే మంచి బ్రైట్ పర్పుల్ అనమాట, ఎక్కువ హెవీగా ఉండదులే అని చెప్పని ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మిగతా అన్నీ ఎందుకంటే అప్పటికి ఇంకా క్లైమేట్ బాగుంది, ఆహ్లాదంగా ఉందని మనకి తెలుస్తుంది కాబట్టి వింటరేనని. సో ఇలాంటి సింపుల్ శారీకి కొంచెం మంచి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే బాగుంటాయని చెప్పి ఈ స్టోన్స్వి ఆ పెద్దవి ఆ రెండు ప్లాన్ చేసుకున్నాను. బట్ కొంచెం ఆ తెల్లవి ఏంటంటే హెవీగా ఉన్నట్టున్నాయి. ఇప్పుడు యూట్యూబ్లో నాకు అలవాటు కానీ నన్ను చూస్తూ ఉంటారు కానీ నేను బయటికి వెళ్ళినప్పుడు అలా హెవీగా రెడీ అవ్వలేనేమో ఎందుకులే అని చెప్పని మళ్ళీ ఒక సింపుల్ బ్యాంగిల్, ఈ స్టోన్స్ రింగులు ఉన్నాయి కదా అవి పెట్టుకున్నాను. ఒకవేళ లేదు అక్కడ మరీ మనం ఏదైనా అంతసేపు ఇంత చీరతో ఉండలేమనుకుంటే ఒక డ్రెస్ కూడా ఉండాలి. మళ్ళీ నేను ఎలాగో జర్నీ చేసి రావాలి కాబట్టి ఒక డ్రెస్ కూడా అని, ఇది కొత్త డ్రెస్ కదా వైట్ది, హాయిగా ఉంటుంది మనకి జర్నీలో కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పని ఇది ఒక పెట్టుకున్నాను. అంటే నేను ఇక్కడి నుంచి ప్రయాణం కాబట్టి కొంతమంది అక్కడక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది, అలా అందరూ ఉన్నాము. ఫైనల్గా ఆ రోజు ప్రయాణం అయితే కొంచెం ట్విస్టులతో నడిచిందన్నాను కదా. యాక్చువల్గా మనం ఎప్పుడు అంటే లేడీస్ ఎప్పుడు ఇండిపెండెంట్గా ఉండాలి, అన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో హస్బెండ్ అన్నీ చేసేయడం వల్ల నాకు కొంత తెలియలేదు అని నాకు అనిపించింది ఇన్నాళ్ళకి. ఎందుకంటే ఏదైనా వచ్చేసరికి ఆయన అన్నీ చూస్తారు, మనల్ని ట్రైన్ ఎక్కించని చేసేస్తారు వాళ్ళకి. మనకి మనం అంటూ ఫస్ట్ టైం కాబట్టి నేను కొంచెం టెన్షన్ పడ్డాను. బట్ ఎనీవే మనం ఎప్పుడు అలర్ట్గా ఉండాలి, స్మార్ట్గా ఉండాలి, అన్నీ తెలుసుకోవాలి, అన్నీ చెయ్యాలి లేడీస్ అందరూను.
యాక్చువల్గా అంత మార్నింగ్ ఎదిగి అన్నీ మా ఫ్రెండ్ వచ్చింది అని చెప్పాను. తర్వాత మధ్యలో ఇంకో ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆవిడ నా సబ్స్క్రైబర్ అంటేను అంత మంచిగా స్వీట్స్ అని పెట్టి బాగా చూసింది. ఇది యాక్చువల్గా మా క్లాస్ రూమ్. యాక్చువల్గా ఇంటర్ యూనియన్ కాబట్టి ఇంటర్ క్లాస్ రూమ్ అనమాట. ఇది మాది first year, inter second year కదా. అందరూ ఒక్కసారిగా క్లాస్కి వెళ్ళిన వెంటనే 20 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం మన బెంచ్లు మన కాలేజ్ ఇలా ఉందా అని చెప్పని గొలుగూరు బాపిరాజు కాలేజ్ అని చెప్పని జీబీఆర్ కాలేజ్ యాక్చువల్గాను. మరి ఇప్పుడు మారిందేమో నాకు తెలియదు కానీ అప్పట్లో కాలేజ్ ఇది. ఇంకా అక్కడ ఒక్కొక్క మెమొరీ చూసేసరికి 22, 23 ఏళ్ళ కిందట మనం మన ల్యాబ్ ఇది అన్నీ ఏది మారలేదు అసలు, సేమ్ టు సేమ్ ఉన్నాయని. నేను లైబ్రరీ కానీ, మేము లైబ్రరీకి వెళ్ళిన తక్కువే అనుకో బ్యాచ్, బట్ మా కెమిస్ట్రీ ల్యాబు అక్కడ ఏమేం జరిగాయి అందరూ రీకలెక్ట్ చేసుకుంటున్నాం మెమొరీస్ని. ఫిజిక్స్ ల్యాబ్లో ఎలా తిట్టేవారు, కెమిస్ట్రీ ల్యాబ్లో మనకు రాకపోతే రికార్డ్స్ ఎలా విసిరేవారు, వెయిటింగ్ రూమ్ అసలు most favourite room waiting room. ఎందుకంటే లంచ్ టైంలో అందరం కూర్చుని హ్యాపీగా భోజనాలు అందరు లంచ్ బాక్స్లు ఓపెన్ చేసి ఎవరు ఒక్కొక్కరు ఒక్కొక్క కూర షేర్ చేసుకోవడం, కబుర్లు చెప్పుకోవడం ఇవన్నీ ఉండేవి. అందరూ ఒక్కసారిగా మెమోరీస్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాం. అటెండెన్స్ ప్రకారం అనమాట. ఫస్ట్ అందరూ జనరల్గా లోపలికి వచ్చి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలన్నట్టుగా పెట్టుకున్నాం అనమాట థీము. ఫస్ట్ నేనే వెళ్ళాను అనమాట. అంటే నువ్వు యూట్యూబర్ కదా నువ్వు నడు. అందరూ ఏంటంటే అక్కడ నన్ను ఫస్ట్ శిరీష యూట్యూబర్ అంతే, ఇంకా వేరే మాట లేదు. యూట్యూబ్ ఛానల్ శిరీష చూస్తాను, ఈ ఛానల్ చూస్తాను, లేకపోతే మా మిస్సెస్ చూస్తుంది, మా పిల్లలు చూస్తారని చెప్తున్నారు అందరూను. ఎందుకంటే మనం ఎవరితోటి టచ్లో ఉండం కదా, ఏదో అమ్మాయిలతో అంటే టచ్లో ఉంటాం తప్ప మిగతా అందరూ అప్పట్లో మనకు అంత ఇంటర్ కంటే తెలియదు. దాంట్లో అఫ్కోర్స్ ఇంటర్ నుంచి డిగ్రీ కూడా మేము అక్కడే చదివిన వాళ్ళు కూడా ఉన్నారు మనకి. బట్ అందరం లేడీస్ జెంట్స్ అందరం కలిసి అందరూ ఎక్కడెక్కడ వాళ్ళ ప్రొఫెషన్స్లో ఎవరికి వాళ్ళు బిజీగా ఉంటూ 20, 23 ఏళ్ళ తర్వాత మళ్ళీ అందరం కలుసుకోవడం అనేసరికి అసలు చాలా బాగా అనిపించింది. అందరూ ఒక్కసారిగా వాళ్ళ లోకంలో వాళ్ళు, మా లోకంలో మేము అన్నట్టుగా, ఇగో నా బెంచ్ ఇది, నీ బెంచ్ అది, ఇక్కడ కూర్చున్నాం మన వెయిటింగ్ రూమ్లో, నా ప్లేస్ ఇది, నా బాక్స్ తెరిచామా, ఎవరికి గుర్తొస్తే మెమొరీలు వాళ్ళు షేర్ చేసేసుకుంటున్నాము. అఫ్కోర్స్ అందరూ ఇది reunion అనేసరికి అందరికీ అలా ఉంటాయి కదా, మెమొరీస్ కింద ఉంటాయి. ఇగో ఎవరికి వెళ్ళి వాళ్ళ బెంచ్లో కూర్చున్నారు అనమాట అందరూను. పాపం జెంట్స్ కొంతమంది ఫొటోస్ మాకు మేము ఉండాలి కాబట్టి ఆబ్వియస్లీ ఫొటోస్ తీయమంటే వాళ్ళ ఫొటోస్ తీయడము. ఎవరు అందరూ నేను నా ఫోన్ అంటే అసలు ముందు నుంచి వీడియో తీసేయాలి అని అనుకున్నదాన్ని నా ఫోన్ పోయింది. పాపం మా ఫ్రెండ్ స్వాతి ఇస్తే దాని పాత ఫోన్లో ఇగో కొన్ని కొన్ని తీసాను, తీసి కొన్ని పోస్ట్ చేద్దాము, ఎందుకంటే ఇవి ఎవరి కోసం కాదు, ఎప్పటికిప్పుడు ఫోన్లో ఉంటాయి, కొన్నాళ్ళకి పోతాయి, మళ్ళీ ఎప్పటికి కలుస్తామో తెలియదు అందరూను. ఇంకొక reunion ఉంటుందని ఆశ కూడా లేదు కాబట్టి డిజిటల్ లైబ్రరీలో ఎప్పటికీ ఉండిపోతాయని చెప్పని నేను ఇందులో సేవ్ చేసుకోవాలనిపించింది నాకు.
మేబీ ఎవరికి అబ్జెక్షన్ ఉండదని అనుకుంటూ షేర్ చేసేస్తున్నాను అంతే. ఎందుకంటే college reunion ఎవరికి ఇబ్బంది కలగాలి, మనం చదువుకున్నది అక్కడ, మనం కలిసింది అందరం అక్కడే. సో అవే ఫోటోలు తప్ప మనం వేరే ఏం కాదు కదా అని చెప్పని అనుకున్నాము. యాక్చువల్గా కాలేజ్లో మాకు 2 అవర్సే పర్మిషన్ ఇచ్చారు. సండే అవ్వడం వల్ల డే అంతా ఇవ్వలేదనమాట. సో మళ్ళీ అందరూ ఇంతమంది కలిసి భోజనానికి వెళ్ళాలంటే అది అనపర్తిలో అవ్వలేదు. అందుకని రాజమండ్రి మళ్ళీ ఒక హోటల్ లాంటిది బుక్ చేశారనమాట. సో అక్కడంతా ఫుడ్ అది అరేంజ్ చేసేసి మనకి అక్కడ ఉండేటట్టుగా అనమాట. ఈవినింగ్ వరకు మనం అక్కడే హ్యాపీగా ఉండేటట్టుగా అంతా జెంట్స్ అరేంజ్ చేశారు. ఇదిగో మా కాలేజ్ చాలా పెద్దది, చుట్టూరా రూమ్స్ ఉంటాయి, మధ్యలో పెద్ద లాన్ ఉంటుంది. మన ఫేర్వెల్ పార్టీస్ అన్నీ ఈ లాన్లోనే. నేను పాటలు అప్పటి నుంచి కాలేజ్లో ఉన్నప్పటి నుంచి పాటలు పాడినంతా ఈ స్టేజ్ మీదే. ఇదిగో మీకు కనిపిస్తుంది కదా, ఇదే స్టేజ్. అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడే జరిగాయి మావి. సో అందుకని ఇక్కడ ఫొటోస్ తీయించుకుందాము, మనకి మెమొరీగా ఉంటుందని చెప్పని. చుట్టూరా గ్రీనరీ మొత్తం అంతా. కాలేజ్ మాత్రం అసలు ఎంత నీట్గా ఉండేదంటే ఇప్పటికీ అలాగే ఉంది, అసలు మార్పు ఏమీ లేదు. రాజమండ్రి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ హోటల్లో అనమాట ఇది. అంటే అక్కడంతా ఒక మొత్తం బుక్ చేసేసారు, మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి ఇబ్బంది పడకుండా మా కోసం అంటూ బుక్ చేశారనమాట. అలా క్యాటరింగ్ ఇచ్చేసి ఒక ఏసీ హాల్. కానీ ఆ రోజున్న ఎండకి అసలు ఎంత దారుణమైన ఎండ అంటే, హైదరాబాద్ ఎండల్లో అలవాటు పడిపోయిన వాళ్ళు ఊరి ఎండలకు అసలు ఉండలేమనిపించింది. ఏదో ఏదో అమెరికా నుంచి వచ్చారా మీరు అన్నట్టుగా అనుకుంటారు, కానీ అక్కడంతా ఏదో మోగెండలు పిచ్చెండలా ఉంటాయి. మేము అక్కడే ఉండి చదువుకుని పుట్టి పెరిగి వచ్చిందాన్నే, కానీ ఒక్కసారిగా అలవాటు 15 ఏళ్ళ తర్వాత వెళ్ళాం కదా, ఇంకా ఎండలు ఆ రోజు నిజంగానే దారుణం. తర్వాత రోజు తుఫాన్, అప్పుడు మీకు ఆంధ్ర అంతా తుఫాన్ అన్నారు కదా, అదనమాట. అంత భీకరమైన ఎండలు, అందరూ చెమట్లు కార్చి కార్చి మొహాన్ని మధ్యాహ్నానికే మొహాలు మొత్తం మాడిపోయినట్టుగా అయిపోయి అందరికీను ఏదో షాక్ కొట్టినట్టుగా అయిపోయాయి. మా అబ్బా అనిపించింది. నేనైతే డ్రెస్ తెచ్చుకున్నాను, పాపం ఎవరు డ్రెస్ తెచ్చుకోలేదు, నేను మాత్రం డ్రెస్ తెచ్చుకున్నాను. నేనైతే ఉండలేక మధ్యాహ్నం డ్రెస్ మార్చేసుకొని కంఫర్ట్గా హాయిగా అందరం కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి నేను పాటలు కూడా పాడాను. అది కూడా మీకు చిన్న బిట్టు షేర్ చేస్తాను. ఇంకొక ఇద్దరు ముగ్గురు సింగర్స్ కూడా ఉన్నారు జెంట్స్లోను, వాళ్ళు కూడా పాటలు పాడారు. అందరూ బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా సరదాగా మీ కాలేజ్ డేస్ అవి మెమోరీస్ అన్నీ మీరు గుర్తు చేసుకోవడానికి అన్నట్టుగా ఒక చిన్న వీడియో షేర్ చేస్తున్నాను అంతే. మీకు నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి కామెంట్ సెక్షన్లోను. లాస్ట్లో ఇయర్ రింగ్స్ ఏంటంటే మా లేడీస్ అందరికీ నేను చిన్న గిఫ్ట్ ఇద్దామని చెప్పని పట్టుకెళ్ళాను, అందుకని ఒక చిన్న బిట్ షేర్ చేశాను. సో మీ అందరికీ నచ్చుతుంది ఈ వీడియో అని అనుకుంటున్నాను. అఫ్కోర్స్ మీకు ఇందులో ఏమీ సంబంధం ఉండదు, బట్ నా మెమోరీస్ని పెట్టుకుంటున్నాను అంతే. మీకు కూడా మీ కాలేజ్ మెమరీస్ ఉంటే, మీరు నిజంగా గెట్ టుగెదర్కి ఇంతకుముందు ఏమైనా వెళ్ళి ఉంటే కనుక నాకు తప్పకుండా షేర్ చేయండి. మధ్యాహ్నం నుంచి లంచ్ అయిపోయాక అక్కడ అనమాట గోదావరి పక్కనే ఇది హోటల్, ఇది రిసార్ట్ సమ్ హోటల్ అనుకుంటా. ఇది లోపల మనం ఫుడ్ తినే ఏరియా అనమాట. ఫైనల్గా నా ఫొటోస్ వీడియోస్ అన్నీ ఇక్కడ షేర్ చేసేసాను. మీకు నచ్చుతుంది వీడియో అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.